హలో అండి, welcome to Saritha vlogs. ఇది షిరిడీలో రెండో రోజు మార్నింగ్ అండి. మేమైతే పొద్దున్నే రెడీ అయిపోయి గుడికైతే బయలుదేరేసామండి. ఇక్కడ చూడండి, మా రూమ్ బయట అయితే పార్కులో ఎంత బాగా పిల్లలు అయితే ఆడుకుంటున్నారో, భలే ప్రశాంతంగా ఉందండి. మేము ఉండేదైతే బీలో ఉన్నామండి. మాదైతే మిడిల్లో వచ్చింది. చూడండి, మార్నింగ్ మార్నింగే పిల్లలైతే లేసేసి ఆడుకుంటున్నారు. ఇక్కడైతే కొంచెము ఫోటోలు అయితే తీసుకున్నారు పిల్లలైతే. ఇంకా గుడికైతే బయలుదేరేసాము. మా వారిని అయితే టీ తాగేసి వెళ్దామంటే లేదు, టైం అయిపోతుంది పదండి అని చెప్పి ఇంకా తీసుకొని వెళ్ళిపోతున్నారు. అక్కడైతే మార్నింగ్ కదా, ఫుల్గా ఉన్నారండి జనాలు అయితే టీ కాడంట. అందుకని వద్దులే, మళ్ళీ కావాలంటే వచ్చి నాకు తాగుదూలే, టైం అయిపోతుంది పదా అని ఇంకా బస్ ఎక్కించి గుడికైతే బయలుదేరేసాము. దర్శనంకి వెళ్దామని వెళ్తున్నాము ఈరోజు కూడా. ఇంకా బస్ దిగేసి అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము రోడ్డు దాటి. ఫస్ట్ అయితే లేట్ అయిపోయింది కదా, 8:30 అలా అవుతూ ఉంది. పిల్లలకి మా తాతకి నాన్నకైతే ఆకలి అన్నారు. ఇంకా దర్శనం ముందు ఫస్ట్ టిఫిన్ తినేద్దాము వెళ్దాం పదండి అని వెళ్తున్నాము. ఇక్కడైతే అనంతపురం వాళ్ళైతే ప్రతి ఇయర్ అయితే అన్నదానం అయితే చేస్తారండి. 3 పూట్ల అయితే. ఈ గురు పౌర్ణమికి ముందు 2 రోజులు, గురు పౌర్ణమి తర్వాత 2 రోజులు అయితే చేస్తారు. ఎందుకంటే ఆంధ్ర నుంచి ఎక్కువగా వస్తుంటారు కదా భక్తులు, వాళ్ళకి ఇక్కడ ఫుడ్ తినలేరు కాబట్టి వాళ్ళైతే అన్నదానం అయితే చేస్తున్నారండి. వాళ్ళు ఇప్పుడు 13 ఇయర్స్గా అయితే చేస్తున్నారంట ఇలాగా అన్నదానము. మేము స్టార్ట్ చేసి మేమైతే ఇక్కడ షిర్డీకి వెళ్ళడం అయితే 2018లో అయితే స్టార్ట్ చేసామండి. గురు పౌర్ణమికి వెళ్ళడం అయితే మేము అప్పుడు కూడా అక్కడే వెళ్ళి తింటున్నామండి. హోటల్లో తిన్నా కూడా మనకు అంతగా సెట్ కాదండి ఇక్కడ ఫుడ్ అయితే. ఇక్కడ వాళ్ళకి సెట్ అయిపోతుంది, మనము కొంచెం తినడానికి అయితే ఇబ్బంది పడతాము. ఒక పూట అయితే ఓకే, 4-5 డేస్ ఉండాలంటే కొంచెము ఇబ్బంది అయిపోతుంది ఇంటికి వెళ్ళేసరికి ఇక్కడ ఫుడ్ తినలేక హోటల్లో అయితే. దానివల్లే అక్కడ అన్నదానం చేస్తుంటే అక్కడికి వెళ్ళి అయితే తింటాము.
ఇప్పుడైతే మేము అక్కడికే వెళ్తున్నామండి. ఇది గుడికి ఆపోజిట్లో ఉంటుంది. ఇది గుడికి సంబంధించిన ప్రసాదం అమ్మే షాప్ అండి. ఇక్కడ ప్రసాదాలన్నీ ఇక్కడే కొనుక్కొని వెళ్తుంటాము ఊరికి వెళ్ళేటప్పుడు అయితే. ఇక్కడ కొంచెము హోల్సేల్ రేటుగా అయితే ఉంటుందండి. బయట అమ్మే వాళ్ళ దగ్గర కన్నా క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడి నుంచి అయితే గుడికి అయితే ఇట్లు వెళ్ళాలండి. ఇప్పుడైతే మేము నేరుగా టిఫిన్ తినేదానికైతే వెళ్తున్నాము. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా రోడ్లో గుడి, అది కూడా సాయిబాబా గుడే అండి. తిరిగి వచ్చేటప్పుడైతే ఈ గుడిని అయితే మీకు చూపిస్తానండి. ఇక్కడ కూడా సాయిబాబా గుడి ఉంది, చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడ కూడా దర్శనం చేసుకుంటాము ప్రతిరోజు అయితే. ఇక్కడికైతే వచ్చేసామండి. ఇదే అండి, వీళ్ళు చాలా మందికి అయితే భోజనాలు అయితే పెడుతున్నారండి. 3 పూట్ల పెడుతున్నారండి. టిఫను, లంచ్, డిన్నర్ కూడా పెడుతున్నారండి. మేము ఇటు సైడ్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా ఇక్కడైతే భోంచేసేసి వెళ్తాము. చాలా బాగుంటాయండి. 3 రకాల టిఫిన్లు కూడా పెడతారు. మనకైతే అంతగా ఇబ్బంది అనిపించదండి ఇక్కడ తినడం వల్ల. ఫుడ్కైతే ఫ్రీగా కూడా పెడుతుంటారు. ఇక్కడ మా డింపుల్ అయితే కొంచెము రాత్రి బయట హోటల్లో తిన్నాడు కదా, కొంచెము కడుపు నొప్పి అంటున్నాడు అప్పుడే అయితే. ఇంకా ఏం నాన్న కూర్చునేసావు తినకుండా అంటే, ఏంలే మమ్మీ కొంచెం ఏదోలాగుంది అని అన్నాడు. నాకైతే భయం అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పుడే ఒకరోజు కూడా అవ్వలేదు, అప్పుడే వాడికి కడుపు నొప్పి అంటాడే అని నేనైతే భయపడినాను. కానీ మళ్ళీ 2 ఇడ్లీలు అయితే నేనే తినిపించాను, మళ్ళీ తిన్నాడు. ఇంకా అందరం టిఫిన్ తినేసి మా నాన్న అయితే ఇక్కడ భోంచేసాం కదమ్మా, వాళ్ళు ఎంతమందికి భోజనాలు పెడుతున్నారు, మనకు తోచిన డబ్బులు అయితే ఇక్కడ హుండీ అయితే పెట్టుండారండి. వాళ్ళైతే డబ్బులు ఏమని అయితే అడగరు. మనకు తిని ఇంకా 10 మందికి పెట్టాలి కాబట్టి మనకు తోచినంత డబ్బు అయితే ఇక్కడ వేసేసి వెళ్తాము. ఇంకా తినేసి ఇక్కడికైతే వచ్చామండి సాయిబాబా గుడికి. మా వారు అయితే మా నాన్నని తీసుకొని శని సింగనాపురంకి వెళ్తున్నారంట, మాతో వచ్చిన అన్న వాళ్ళైతే. ఇంక మేమైతే ఈసారి ఎక్కడికి వెళ్ళటం లేదండి. నాన్నైతే నేను వాళ్ళతో పాటు వెళ్తానన్నాడు. మా తాతను కూడా వెళ్ళమంటే, నాకు అంత కాళ్ళు నొప్పులుగా ఉన్నాయమ్మా, నేను జర్నీ అంతా చేయలేను, నా వల్ల కాదు, నేను సాయిబాబాను చూసుకొని మీతో పాటు ఇక్కడే ఉంటాను అని చెప్పేశాడు.
నేను కూడా జర్నీలు ఎక్కువ చేయకూడదని ఈసారి అయితే బయట ఎక్కడా పోలేదండి. ప్రతి ఇయరు వెళ్తున్నాము వచ్చినప్పుడల్లా శని సింగనాపురంకి, మళ్ళీ త్రయంబకేశ్వరంకి వెళ్తాము, నాసిక్కి. ఈసారి అయితే నాకు కొంచెము బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉందని మళ్ళీ జర్నీ చేసి పిల్లలు వచ్చిండారు, అంత దూరం పోయేసి వచ్చి మళ్ళీ ఒళ్ళు అలసట అయిపోతుంది అని నేనైతే ఈసారి వెళ్ళలేదు. ఇంకా పిల్లలైతే మా నాన్నని మా వారు వదిలేదానికి వెళ్ళారని ఇంకా మా తాతనైతే ఒక చోట కూర్చొని పెట్టేసి మేమైతే కొంచెము షాపింగ్ అయితే చేసామండి. పిల్లలైతే వచ్చినప్పటి నుంచి మమ్మీ ఏదన్నా తీసి తీసి అని అడుగుతూనే ఉండారు. ఇంకా వాళ్ళని తీసుకొని అయితే అటా షాపుల కల్లా అయితే వెళ్తున్నాము. మా లసి నేను అయితే బ్యాంగిల్స్ తీసుకున్నాము. మా డింపుల్ కూడా ఒక గాజు అయితే తీసుకున్నాడండి, కడియం అంట. నేను గాజు అంటే వాడు ఒప్పుకోలేదు. ఇంకా లసిత అయితే ఇక్కడ క్లిప్స్ కూడా చూస్తూ ఉంది. తనకి ఇలాంటిది ఇక్కడ తిరుపతిలో అయితే సిఎంఆర్లో తీసుకునింది. అది ఆ రోజు దారబోసుకున్నాం కదా, ఇంక అందుకని ఇది ఇక్కడ చూసి నేను తీసుకుంటా మమ్మీ అని అడిగింది. సరేలేమ్మా తీసుకో అని చెప్పాను. హెయిర్ సరిగ్గా దూరలేదు అని అంటే ఇంక ముందర అల్లున్నాను కదా దానివల్ల అది నిలవలేదు, మామూలు లూజ్ హెయిర్ ఉంటే సెట్ అవుతుంది అని చెప్పాను. సరేలే మమ్మీ నేను ఒకటి తీసుకుంటాను అని ఇంకా తీసుకుంటా ఉంది. ఇదైతే 50 రూపీస్ అని చెప్పారండి, ఏం కానీ తగ్గించలేదు, ఫిక్స్డ్ రేట్ పెట్టేసి ఉండారు. అన్ని షాపులలో మాట్లాడుకున్నట్టు ఉందండి, ఏది కొన్నా ఫిక్స్డే, మళ్ళీ ఏం తగ్గినంటున్నారు, ఒప్పుకోవటం లేదు. మేము అమ్మేదే హోల్సేల్ రేట్లు, ఇంకంతా తగ్గించము అని చెప్తా ఉండారు. కానీ ఇక్కడికి అక్కడికైతే కొంచెం అయితే మేలే అండి, తక్కువగానే అనిపిస్తాండాయి ఇయర్ రింగ్స్ బ్యాంగిల్స్ అయితే రీజనబుల్గానే ఉంది. ఇంక అందుకనే నేను లస్త అయితే చెరొక జత గాజులు అయితే తీసుకున్నాము. మోడల్స్ నేను ఇక్కడైతే ఈ మోడల్స్ అయితే చూడలేదు, కొంచెం కొత్తగా అనిపించింది, ఇంకందుకైతే తీసుకున్నాను నేనైతే. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా 100 అలా అమ్ముతారండి మామూలుగా అయితే. మనం ఇక్కడ తీసుకోవాలంటే ఇక్కడ ఏ ఇయర్ రింగ్స్ తీసుకున్నా 50 రూపీస్కే ఇస్తున్నారు. నేనైతే ఈరోజైతే తీసుకోలేదండి. ఇక్కడ నేను చూసిన షాప్లో అయితే నా దగ్గర ఉండే మోడల్స్ లాగే అనిపించాయి, ఇంకా అందుకని నేనైతే ఈరోజైతే తీసుకోలేదు. ఇక్కడైతే ఇప్పుడైతే మేము సింపుల్గానే చేస్తున్నాము, రేపు వద్దాంలే అనేసి అని. ఇంకా మా వారు ఎల్లుండారు కదా, ఆయన వచ్చే లోపల ఏదో ఒకటి చూద్దామన్నట్టు వచ్చాము. జస్ట్ చూద్దామనే వచ్చాము, తీసుకోవాలని అయితే లేదు. నేనైతే గుళ్ళోకి వెళ్ళాలి కదా, అప్పుడు ఇవన్నీ ఇబ్బంది అవుతుందని తీసుకోకూడదు అనుకున్నా. ఇంకా సరే అని వాళ్ళు బేరం మాట్లాడే కొందికి నాకు కొంచెం పర్లేదు అనిపించింది. కొంచెం గోజారితే కానీ వీళ్ళు తగ్గించలేదు, ఒక 20 రూపీస్ ఏమో తగ్గించారండి. వాళ్ళు చెప్పింది 120 చెప్పారు, 100కి వస్తామని చెప్పి వాళ్ళు 120 చెప్పారు. ఇంకా లాస్ట్కి 100కి అయితే ఇచ్చారు. మా డింపుల్ అయితే మేమే తీసుకుంటా అంటే నాకు కూడా ఏదన్నా తీసి మమ్మీ అని చెప్పాడు. ఇంకా సరే అని నీకేం కావాలో తీసుకో అని చెప్తే ఇలాగా సిల్వర్ కలర్లో ఉండేది కడియం లాగా తీసుకున్నాడు. దానిపైన అయితే ఓం సాయిరామ్ అని అయితే ఉంది. ఇంకా అది కావాలని చెప్పాడు. సరే నాన్న తీసుకో అని చెప్పి ఇంకా తనకైతే అది తీయిచ్చాను. ఇది నచ్చిందంట తనకైతే, ఇంకా అది తీసుకున్నాడు. ఇంక ఇక్కడి నుంచి అయితే బయట వెళ్ళాము, ఇంకా ఏమన్నా షాపుల్లో చూద్దాము అనేసి అని. ఇంక ఇక్కడ అమౌంట్ ఇచ్చేసి వేరే షాప్కి అయితే వెళ్ళాము. ఫుల్గా ఉన్నాయండి షాపులు అయితే. ఇంకా నేను సాయిబాబాని కూడా తీసుకోవాలి ఈసారి అయితే. మా ఇంట్లో చిన్న సాయిబాబా ఉంది కదా పూజ గదిలో, మా డింపుల్కి అయితే అది నచ్చలేదంట. ఏంది మమ్మీ చిన్నదిగా ఉంది, పెద్దదిగా తీసుకుందాము ఈసారి అని ఇంటికాడ ఉండేటప్పుడే చెప్తానే ఉన్నాడు. పోయిన సంవత్సరం తీసుకొని వచ్చాను నేను అదైతే. అప్పటి నుంచి డింపుల్ అయితే చెప్తానే ఉన్నాడు, ఇది నాకు నచ్చలేదు, పెద్దదిగా తీసుకొని వచ్చి ఉండొచ్చు కదా సాయిబాబాని, ఇది చిన్నదిగా ఉంది, ఈసారి పోయినప్పుడు తెచ్చుకుందాం మమ్మీ అని చెప్పాడు. ఇంకా సరేలే నాన్న ఈసారి తెచ్చుకుందాంలే అని చెప్పాను. ఇంకా నేను సాయిబాబాని కూడా కొనుక్కోవాలి. ఇంకా పక్కన కూడా షాపులు ఉన్నాయండి. ఇక్కడ అయితే చెప్పులు అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. వాటికి కూడా వర్కులేసి కుట్టుండారు క్లాత్తో అయితే. అట్లాంటివి మన సైడ్ అయితే పెద్దగా యూజ్ చేయము, కానీ చూడ్డానికైతే చాలా బాగుండాయండి ఇక్కడ చెప్పులు కూడా. నాకైతే సెంటిమెంట్ అండి, గుడికి వచ్చినప్పుడు చెప్పులు కొనుక్కొని పోవడం అయితే ఇష్టం ఉండదు. అందుకనే మా లస్త అయితే అడిగింది, మమ్మీ ఈ మోడల్స్ బాగుండాయని. నేనైతే వద్దుమా గుడికి కదా వచ్చాము, ఏమన్నా తీసుకొని వెళ్ళొచ్చు కానీ చెప్పులు మటుకు నేను తీసిను అని చెప్పేశాను. ఇంకా సరేలే మమ్మీ అని ఇంకా తను కూడా ఇంకా మళ్ళీ ఏం మాట్లాడలేదు.
ఇంకా చూసాం కానీ పెద్దగా ఏం నచ్చలేదండి. గుడికి బ్యాక్ సైడ్ కల్లా కూడా షాపులు ఫుల్గా ఉన్నాయండి ఇలాగా షాపింగ్వి. ఇంకా అటు సైడ్ వెళ్దాము అనేసి అని మాతో వచ్చిన అక్క అయితే, భారతి అక్క అయితే అటు సైడ్ పోదాము, రేపు పోదాము షాపింగ్కి, ఇక్కడికన్నా ఎక్కువ షాపులు ఉంటాయని చెప్పింది. సరే అని ఇంకా ఈ రోజుకైతే ఇంకా వద్దులే అనుకునేసాను. ఇంకా మా వారు కూడా మా నాన్నని వాళ్ళతో పంపించాడు కదా శని సింగనాపురంకి, ఇంకా వాళ్ళతో పాటు వ్యాన్ ఎక్కిచ్చేసి మా వారైతే బయట వెయిట్ చేస్తున్నారంట. సరే వస్తున్నాంలే అని చెప్పాము. ఇక్కడ రేపు గురు పౌర్ణమి కాబట్టి ఫుల్ బందోబస్తుగా ఉందండి. ఫుల్గా ఇక్కడ రెడీ చేస్తున్నారు గుడి దగ్గర కూడా. రేపటికి ఏమేమి రెడీ చేయాలో అవన్నీ అయితే చేస్తున్నారు. వెహికల్స్ కూడా పంపించటం లేదు ఇటు సైడ్ అయితే, అన్నీ ఆపేసి ఇటు వెళ్ళకూడదు అని చెప్తున్నారు. ఇంకా వెళ్ళేదావలో కూడా షాపులు ఉన్నాయండి. ఇంకా అక్కడ కూడా చూస్తా వెళ్ళాము. మా డింపుల్ అయితే గ్లాసెస్ అడిగారు. ఇంకా తనకు కూడా ఒకటైతే తీయిచ్చాను. మేమే తీసుకుంటున్నాము, నాకు తీసిలేదు అనేసి అని మాట్లాడుతూ వెళ్ళాడు. సరేలే నీకేం కావాలో తీసుకో అని చెప్పాను. ఇవి కూడా 100 రూపీస్ అండి ఏ గ్లాసెస్ తీసుకున్నా కూడా. మా డింపుల్ అయితే ఒకటి ట్రై చేశాడు, భలే కామెడీగా ఉన్నాడు. ఇది చూడండి ఎంత కామెడీగా ఉన్నాడో. ఇంకా తను కూడా ఒకటి సెలెక్ట్ చేసుకున్నాడు. ఇంకా తీసుకొని మా వారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మా వారు వెయిట్ చేస్తున్నారు. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామండి. ఫోన్ పెట్టేసి మా తాతతో డింపుల్ని అయితే పంపించేసాము. అదే 60 ఏండ్లు చూపించి ఆధార్ కార్డు చూపించి మా తాతతో పాటు డింపుల్ని అయితే పంపించేసాము. ఇంకా నేను లసి మా వారైతే ఇంకా ఫ్రీ దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకొని బయట వచ్చాక భోంచేసేసాక పిల్లలైతే ఐస్ క్రీమ్ తీసిమన్నారు. ఫోన్ అయితే తీసుకొని వెళ్ళలేదండి. హోటల్ అక్కడే దగ్గరలో ఉంటే ఇంకా అక్కడే తినేసాము. తినేసి మళ్ళీ ఫోన్ తీసుకొని గుడి నుంచి బయట వచ్చేటప్పుడైతే ఇక్కడ ఐస్ క్రీమ్ ఉనింది, తీసిమని చెప్పారు. ఇక్కడ ఫ్రెష్గా చేశారంటండి ఐస్ క్రీమ్స్ అయితే. టేస్ట్ అయితే భలే తెలుస్తూ ఉంది. సపోటా ఐస్ క్రీము, జామకాయ ఐస్ క్రీమ్ అయితే తీసుకునింది మా లస్త అయితే. డింపుల్ అయితే సపోటా ఫ్లేవర్ది అయితే తీసుకున్నాడు. అవి ఫ్రెష్గా పండ్లతో చేస్తారంట.
బాగున్నాయండి టేస్ట్ అయితే ఐస్ క్రీము. కానీ 65 రూపీస్ అండి ఒక్కొక్కటి అయితే. ఇంకా అక్కడి నుంచి ముందుకు వచ్చాక మా వారైతే ఇంకా రూమ్కి వెళ్తున్నాం కదా, పిల్లలకి తినడానికి జామకాయలు అయితే తీసుకొని వెళ్దాము, పిల్లల్ని తినివ్వు అనేసి అని ఇంకా తీసుకున్నారు. కేజీ అయితే 100 రూపాయలు అని చెప్పారండి జామకాయలు కూడా. ఇంకా వెళ్ళేదావిలో కూడా ఫుల్గా అందరూ పెట్టుకుండారండి బొమ్మలు ఇలాంటివంతా. నాకైతే ఇప్పుడు అనిపించింది, మన ఇంట్లో కూడా షోకేస్ ఉంటే బాగున్ను, ఇలా ఇక్కడి నుంచి ఏమన్నా తీసుకొని వెళ్ళి పెట్టుకో ఉండొచ్చు అనేసి అని నేనైతే ఫీల్ అయ్యాను. మేముండే కాడ, మేముండే ఇంట్లో అయితే షోకేషే లేదండి, ప్లెయిన్గా గోడ అయితే ఇచ్చేశారు. ఇంకా అందుకని ఇంకా తీసుకొని వచ్చి ఏం చేసేదిలే అనేసి అని నేనైతే తీసుకోలేదు. ఇప్పుడైతే మా ఊరు నుంచి మా మామూలు, మా మామ భార్య వాళ్ళు ఫ్యామిలీతో అయితే వచ్చారండి. మాకు కూడా తెలియదు వాళ్ళు వస్తున్నారనేసి అని, వాళ్ళు ఊర్లో ఉండారు కదా, ఒక్కసారి కూడా అనుకోలేదు, మాట్లాడుకోలేదు మేమైతే వాళ్ళు వస్తున్నారు అనేసి అని. ఇంకా వాళ్ళు కూడా సాయి ఆశ్రమంలో చేరారంట, ఈరోజు బయలుదేరేస్తుండారు. గుడి దగ్గర అయితే సడన్గా కనిపించింది మా అక్క అయితే. ఇంకా వాళ్ళతో మాట్లాడదాము, వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారు కదా అని ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడేసి అయితే నేను మళ్ళీ మా రూమ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ మా నాన్న కూడా శని సింగనాపురం నుంచి అయితే వచ్చేసారు. పిల్లల్ని అయితే ఆడిపిస్తున్నారు పార్కులో అయితే. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా రెడీ అయ్యి మళ్ళీ మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. దర్శనం చేసుకున్నాక ఇంకా ఇక్కడంతా చూద్దాము. ఇక్కడ ఈవినింగ్ డైలీ ఈవినింగ్ అనే కాదండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రోగ్రామ్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయండి. ఇక్కడ ఒక హాల్ పెట్టేశారు, స్టేజ్ కట్టేసి ప్రోగ్రామ్స్ అంతా జరుగుతున్నాయండి. గురు పౌర్ణమి వస్తుంది కదా, డైలీ ప్రోగ్రాంలు అయితే జరుగుతున్నాయి. చాలా బాగున్నాయండి. ఇక్కడ పాటలు అయితే పాడుతున్నారు, భలే పాడుతున్నారండి. ఇక్కడ ఉండే వాళ్ళైతే భలే ఎంజాయ్ చేస్తున్నారు. నాకు ఆ లాంగ్వేజ్ రాదు కాబట్టి నేను కొంచెము నాకు అర్థం కాలేదు. ఇంకా నేను లస్సీ అయితే దర్శనం చేసుకొని ఇటు సైడ్ అయితే వచ్చేసాము. మా వారు డింపుల్ని, మా తాతని, నాన్నని అయితే బస్ ఎక్కించేదానికైతే వెళ్ళుండారు. వాళ్ళైతే మేము రూమ్కి వెళ్ళిపోతాము, మాకు కొంచెము కాలు నొప్పులుగా ఉన్నాయి అనేసి అని. ఇంకా మా నాన్నకి ఫుల్ కాలు నొప్పులండి, ఎక్కువ దూరం నడవలేడు గుళ్ళోకి పోయి కొందికి. మళ్ళీ అంతలో ఈరోజు జర్నీ చేశారు కదా, శని సింగనాపురంకి వెళ్ళారు కాబట్టి ఇంకా ఆయన నాకు ఫుల్ కాలు నొప్పులుగా ఉన్నాయి, నన్ను బస్సు ఎక్కించేయని చెప్తే ఇంకా వాళ్ళు వెళ్ళలేరని డింపుల్కి అయితే ఐడియా ఉంది, అందుకని డింపుల్ని తోడిచ్చి అయితే పంపించాడు. మేమైతే ఇక్కడ సాయిబాబా ముఖ దర్శనానికి అయితే వచ్చామండి. ఇది చూడకుండా వెళ్ళకూడదు అనేసి నేనైతే వచ్చాను. ప్రతిసారి ఇక్కడికి వచ్చి అయితే నేను సాయిబాబాని అయితే మళ్ళీ దర్శనం చేసుకుంటానండి. ఇక్కడ ఎంతసేపు అయినా చూడొచ్చు, సాయిబాబా ముఖం వరకే కనపడుతుందండి. లస్తానే ఫోను అలో లేదని చెప్పారండి, అందుకనే ఫస్ట్ అయితే లస్తాన్ని పంపించాను. లస్తా చూసుకొని బయట వచ్చాక మళ్ళీ నేను కూడా లోపలికి వెళ్ళాను. ఇంకా నేను కూడా కొంతసేపు సాయిబాబాను అయితే చూసేసి బయట వచ్చానండి. సాయిబాబా ముఖం అయితే కనపడుతుంది మెయిన్ గుడిలో నుంచి. ఒక స్టేజ్ లాగా చిన్నది పెట్టుంటారండి, దానిపైన ఎక్కైతే చూశాను. నాకైతే మామూలుగా నిలబడి చూస్తే కనపడలేదు, నేను కొంచెం హైట్ తక్కువ కాబట్టి. మళ్ళీ ఆ స్టేజ్ పైన ఎక్కి చూస్తే మటుకు బాగా కనిపించారండి. సాయిబాబాను అయితే దర్శనం చేసుకున్నాను బాగా అయితే. ఇంక ఇప్పుడైతే దానికి ఆపోజిట్లో అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉందండి. చూడండి, ఇది దీనికి ఆపోజిట్లోనే ముఖ దర్శనం హాల్ ఉంది కదా, దానికి ఆపోజిట్లోనే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది. ఇంకా అక్కడ వెళ్ళి నేను లసి అయితే దర్శనం చేసుకున్నాము. ఇంకా మా వారు బయట రోడ్డు దగ్గర అయితే వెయిట్ చేస్తున్నారండి. ఇంకా మేము అక్కడికైతే వెళ్తున్నాము. ఫోన్ చేశారు, నేను ఇక్కడ మొబైల్ పెడతాం కదా ఆ రేక్ దగ్గర అయితే ఉండాను, మీరు అక్కడికి వచ్చేయండి అని ఫోన్ చేశారు. ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇక్కడైతే ప్రోగ్రామ్ జరుగుతూ ఉందండి, మీరు కూడా వినండి. ఇంకెక్కడి నుంచి అయితే మేము బయలుదేరి మా వారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకెక్కడి నుంచి రోడ్లో నుంచి కొంచెం ముందుకెళ్తే అక్కడ సాయిబాబాది పెద్దది స్టాచ్యూ పెట్టుండారండి. చాలా బాగుంటుందండి లైటింగ్స్తో ఫుల్గా. ఇక్కడ చూడండి, ఇదే అండి. దీన్ని అయితే వచ్చినప్పటి నుంచి చూడాలనుకుంటున్నాను. ఈవినింగ్ టైమే వెళ్ళాలి, లైటింగ్స్ బాగుంటుంది, వీడియోకి కూడా చాలా బాగుంటుంది, మీకు చూడడానికి కూడా బాగుంటుందని ఈవినింగే రావాలనుకున్నాను. మా అదృష్టము మేము పోయినామో లేదో 10 అయిపోయిందని లైట్స్ అంతా ఆపేశారండి. ఇంకా సరేలే రేపు వచ్చి చూద్దామనేసి అని ఇంకా వచ్చేసాము. బ్యాక్ సైడ్ కూడా పార్కు లాగా చాలా బాగుందండి. ఇది నేను ఈరోజు అయితే చూపించలేకపోయాను. నెక్స్ట్ డే మటుకు కంపల్సరీ అయితే ఇది మొత్తం అయితే తిరిగి అయితే చూపిస్తానండి. మేమైతే ఇంకా ఆపేశారని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయామండి ముగ్గురం అయితే. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అండి. మా సెకండ్ డే ఇలా అయితే అయిపోయింది. ఈరోజు అయితే సాయిబాబాని 2 సార్లు అయితే దర్శనం చేసుకున్నాను నేనైతే. ఇంక ఈరోజు వ్లాగ్ కూడా ఇంతటితో అయితే అయిపోయిందండి. మీకు కనుక నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Saritha vlogs. Okay అండి, బాయ్.